హాయ్ అండి, welcome to nagamanireddy's world. ఈరోజు నేను పాత రోజుల్లో మేము ఎక్కువగా తిని చక్కగా ఇష్టంగా తినేటువంటి ప్రతి ఒక్కరికి ఇష్టమైన ఫుడ్ అండి ఈరోజు నేను చూపిస్తుంది. అదే జున్ను. జనరల్గా జున్ను పాలు అనగానే పల్లెటూళ్ళు గుర్తొచ్చేస్తాయి. ఆ రోజుల్లో ఎక్కువగా ప్రతి ఇంటికి గొడ్డు గేద ఉండేది కాబట్టి ప్రతి సీజన్లో మన చుట్టాలకు మాకు ఈ గేదెలు ఈనుతూ ఉన్నప్పుడల్లా జున్ను పాలు తెచ్చుకొని సంవత్సరానికి 5-6 సార్లు తినేవాళ్ళమండి. అలాంటిది టౌన్కి వచ్చాక మొహాసిపోయాం. చాలా రోజుల తర్వాత ఈరోజు నేను ఒకసారి ఇలా చేసాను చూడండి. ఇదేంటో తెలుసా అండి? జున్ను. ప్రతి ఒక్కరికి ఇష్టమైనటువంటి జున్ను అండి. ఎంత గట్టిగా వచ్చిందో, వాళ్ళు నైటే పాలు ఈనిందంటే అదే నైట్ తెచ్చిన పాలు అనమాట. అందుకని చాలా గట్టిగా టేస్టీగా వచ్చింది. మీకు నోరూరుతుంది కదా, చెయ్యాలనుకుంటున్నారా? జున్ను పాలు దొరికినప్పుడు తప్పనిసరిగా చేయండి. జున్ను పాలు లేకుండా కూడా ఎగ్గుతో కూడా జున్ను పాలు లేకుండానే ఈ జున్ను తయారు చేసుకోవచ్చు. ఆ వీడియో కూడా చూడండి ఫ్రెండ్స్. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేయండి. సింపుల్గా ఇలాంటి హెల్త్ రెసిపీస్ నేను చేస్తూ ఉంటాను, అవన్నీ చూడండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయటం, లైక్ చేయటం, అలాగే మీరు కూడా ఎప్పుడైనా చేసుకోవాలంటే ఇలా చేసుకొని ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి. కొంచెం వాటర్ వచ్చినాయి అంటే ఈ బెల్లం వల్ల, తర్వాత నేను ఇది వేసేటప్పుడు కడిగి వేసానండి, కొంచెం ఆ వాటర్ వచ్చినట్టున్నాయి. ఇక ఈ జున్ను ఎలా చేసుకుందాం చూద్దాం పదండి ఫ్రెండ్స్. కొత్త రకంగా జున్ను పాలు. ఈరోజు నాకు స్పెషల్ జున్ను పాలు వచ్చినాయండి. మా పేరెంట్ ఒకరు రాత్రే చక్కగా గేదె ఈనిందంట, ఎంత చిక్కగా ఉన్నాయో చూడండి. గేదె పాలు పంపించారు, జున్ను పాలు. ఈ పాలతోటి మనం ఇప్పుడు జున్ను గడ్డ ఎలా చేసుకోవాలో చూపిస్తాను మీకు. చక్కగా ఈ పాలు చిక్కటి పాలు వచ్చినాయి అనుకోండి, ఆ చిక్కటి పాలల్లో మనం ఇంకొంచెం పాలు కూడా వేసుకోవచ్చు. చిక్కగా ఉంటే గనక ఈ పాలల్లో నేను మనకు సరిపడినంత యాలకల పొడి వేస్తున్నాను. అలాగే మిరియాల పొడి. అసలు ఎప్పుడు మిరియాల పొడి ఎందుకు వేస్తారో తెలియదండి చాలామందికి, కానీ ఎందుకంటే దీనిలో వాతం చేసే లక్షణాలు ఉంటాయండి. వాతం చేయకుండా ఉండాలి అనేసి మనం మిరియాల పొడి వేసుకుంటాం. నేను ఆల్రెడీ మిరియాల పొడి విడిగా కొట్టి పెట్టుకుంటాను కాబట్టి వేసుకుంటున్నాను. అదే దాంతో బెల్లం కూడా వేసుకుంటున్నాను. తీపికి సరిపడా బెల్లం వేసుకోండి. కొంతమంది చక్కెర వేస్తారండి, చక్కెర కన్నా బెల్లం అయితేనే ఆరోగ్యానికి మంచిది. చూడండి, ఇదంతా బాగా కలిపే బెల్లం కరిగిందాకా కలిపేసుకోవాలి. ఈ పాలల్లో బెల్లం కరిగితేనే మనకి జున్ను గడ్డ కట్టినప్పుడు ఒక దగ్గర ఉండకుండా చక్కగా అంతా స్ప్రెడ్ అవుతుంది. ఈ పేరెంట్ నాకు రెండోసారి అండి ఇవ్వడం జున్ను పాలు. వాళ్ళ గేదెలు చాలా ఉంటాయి అన్నమాట. మనకి గేదెలను ఎప్పుడు అంటూ ఉంటాను, మాకుండే వాళ్ళలో చాలామంది గేదెలు వండేవాళ్ళు ఉంటారు. ఎప్పుడు అంటూనే ఉంటా, ఏరా అంత ముందు రోజుల్లో మా టీచర్లకు మేము చక్కగా మా గేదెలు ఈనినప్పుడు పాలు ఇచ్చేవాళ్ళమి, ఇప్పుడు వాళ్ళు ఒక్కరు కూడా ఇవ్వరేంటి అని. ఇప్పుడు కాలం వేరండి. అప్పుడంటే గురువులు అనే గౌరవంతో మా ఇంట్లో ప్రతి గింజలు పండినవి, శనగలు, మిరపకాయలు, మినుములు, పెసలు అలాంటివన్నీ మాకు పండుతుండేది. అవన్నీ మా టీచర్లకు ఇవ్వాలి అని ఉత్సాహంగా మా అమ్మ వాళ్ళని అడిగి మరీ మాకు పండిన గింజల్లో కొన్ని కొన్ని వాళ్ళకి ఇస్తుండేవాళ్ళమే. ఇప్పుడు రోజుల్లో అంత టీచర్ అనే గౌరవం లేదనుకోండి, అప్పటికి ఇప్పటికి చాలా తేడా ఉంది. చక్కగా చూడండి, బెల్లం అంతా కరిగిపోయింది. ఇప్పుడు నేను కుక్కర్ తీసుకొని కుక్కర్లో కొంచెం వాటర్ వేసేసుకున్నానండి. వాటర్ వేసేసి దీన్ని కుక్కర్లో మనం పెట్టేసేసి, ఇది రైస్ కుక్కర్లో పెడుతున్నాను నేను. రైస్ కుక్కర్లోనైనా పెట్టుకోవచ్చండి, లేకుంటే మన ఇడ్లీ కుక్కర్ ఉంటుంది కదా, ఇడ్లీ కుక్కర్లోనైనా అడుగున నీళ్లు పోసి పెట్టేసుకోవచ్చు. దీనిపైన మూత మాత్రం తప్పనిసరిగా పెట్టాలండి కుక్కర్లో పెట్టినప్పుడు. కుక్కర్లో పెట్టినప్పుడు మూత పెట్టకపోతే మనకి వాటర్ అంతా పడిపోయి ఇవి పాడైపోయే అవకాశం ఉంటుంది. చక్కగా మూత పెట్టేసేసి విజిల్ లేకుండానే నేను సన్న సెగ మీద ఒక అరగంట సేపు సన్న సెగ మీద ఉడికించేస్తాను. ఎలా వచ్చిందో మీరు చూద్దురు జున్ను పాలు. ఇలా ఒక అరగంట సేపు సన్న సెగ మీద పొయ్యి మీద పెట్టేసానండి. చక్కగా చూడండి, అందరికి ఎంతో ఇష్టమైన జున్ను రెడీ. చూడండి ఎంత గట్టిగా వచ్చిందో, గట్టిగానే ఉందండి. చూడండి, జనరల్గా మా చిన్నప్పుడు మా పల్లెటూళ్ళలో మా ఇంట్లో బర్రె ఈనినప్పుడు అమ్మ మా నాన్నకి తెలియకుండా, అంటే మా నాన్నకి తెలిస్తే ఇవి తింటే కాళ్ళ నొప్పులు వస్తాయి, కీళ్ళ నొప్పులు వస్తాయి అని భయంతో తిన్నిచ్చేవాడు కాదు. మా అమ్మ వాళ్ళు ఏం చేసేవాళ్ళు అంటే ఒకరోజు వదిలేసిన దూడకి రెండో రోజు చక్కగా పిండి మా నాన్నకి తెలియకుండా మాకు చేసి పెట్టేవాళ్ళు. ఇంత గట్టిగా వచ్చేది. ఇప్పుడు వాళ్ళు కూడా అంత బాగా వచ్చింది. వాళ్ళకి నిజంగా thanks చెప్పాలండి. నా స్టూడెంట్స్ అనమాట, ఈశ్వరి గాయత్రి అని వాళ్ళు ముగ్గురు పిల్లలు నా దగ్గర, అందరు వాళ్ళ ఇంటి వాళ్ళు అందరూ చిన్నపిల్లలంతా నా దగ్గర చదివి వెళ్ళేవాళ్ళే. వాళ్ళు మాత్రం గుర్తుగా ప్రతిసారి నాకు వాళ్ళ గేదెలు ఈనినప్పుడల్లా కాసిన పాలు పంపిస్తుంటారు. చక్కగా చూశారు కదా, ఇలా ఎంత చక్కగా చేసుకొని తింటే. నేను ఇందాక చెప్పడం మర్చిపోయి, ఈ మిరియాల పొడి ఎందుకు వేస్తారంటే అండి, ఈ వాతం చేయకుండా, ఈ కాళ్ళ నొప్పులు కీళ్ళ నొప్పులు రాకుండా ఈ వాతానికి విరుగుడు ఈ మిరియాల పొడి ఘాటు అనమాట, అందుకనే వేస్తారు. దాంతోపాటు బెల్లం రుచి కోసం, అలాగే యాలకుల పొడి అనేది రుచి కోసం, మంచి సువాసన, ఆరోగ్యానికి కూడా మంచిది. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేయాలనుకుంటున్నారా? తప్పనిసరిగా మీకు జున్ను పాలు దొరికినప్పుడు తప్పనిసరిగా ఇలా ఈజీగా చేసేసుకోండి ఫ్రెండ్స్. దీన్ని ఎప్పుడూ డబుల్ బాయిలింగ్ చేస్తేనే మనకి బాగా వస్తుంది అనమాట. ఇది తినటానికి నోరు ఊరిపోతుంది, కానీ ఇది నైట్ టైం అండి. తినడం ఇప్పుడు తింటే ఏమిటో ఇబ్బంది, రేపు ఫ్రిడ్జ్లో పెట్టేసి కూల్ కూల్గా తినేద్దాంలే అనేసి చేస్తున్నాను. మీరు ఒకసారి తప్పనిసరిగా చేయండి. మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ పాలు దొరికితేనే కదా అనుకుంటున్నారేమో, ఈ పాలు లేకుండా కూడా ఎగ్గతో కూడా చేస్తున్నానండి జున్ను పాలు. ఒకటి వీడియో ఉంది చూడండి. అంతేకాదు మనకి ఇంకా వేరే వేరే వెరైటీలతో కూడా జున్ను తయారు చేసుకోవచ్చు జున్ను పాలు లేకుండా. ఆ వీడియోలు కూడా చూడండి. మీరు ట్రై చేశాక ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ దగ్గర ఆల్ టచ్ చేస్తే నేను పెట్టే సింపుల్ హెల్త్ రెసిపీ చూడొచ్చండి. చూశారు కదండి, చక్కగా జున్ను రెడీ అయిపోయింది. నేను ఎన్ని రోజుల తర్వాత చక్కగా వాళ్ళ జున్ను తింటున్నానండి. జున్ను పాలు అమ్ముతారు అంటారు కానండి, అవి ప్యూర్ ఉండవు, ఏదో కల్తీలు కలిపిన పాలు లాగా ఉంటాయి. లక్కీగా ఈరోజు మా పేరెంట్స్ పంపించారు కాబట్టి నేను చక్కగా నేను జున్ను చేసుకొని తిన్నాను. మీరే తప్పకుండా చేసుకోండి. ఉంటానండి, మళ్ళీ మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching. Bye friends.